నేను పిల్లో కవర్స్ తీసుకున్నానండి, 4 సెట్స్ అనమాట. 4 సెట్స్ వచ్చి 550 రూపాయలు ఉన్నాయి పిల్లో కవర్స్. అవి ఉతడానికి వేసినప్పుడు ఇంకో సెట్ ఉంటుందని చెప్పని తీసుకున్నాను. క్లాత్ ఎలా ఉందో చూద్దామండి. 550 అనమాట. Meeshoలో తీసుకున్నాను. ఇవన్నీ Meeshoలోనేనండి, క్లాత్కి సంబంధించి ఇవన్నీ Meeshoలోనే తీసుకుంటున్నాను డైరెక్ట్గా. ఆ యాప్ ఓపెన్ చేయటం అండి Meeshoలో, మనకు నచ్చింది తీసుకోవడం అనమాట, ఎత్తుక్కోవడం. ఇదిగోండి 4 కలర్స్, 1 2 3 4. ఒకసారి సైజ్ చూద్దామండి, మన పిల్లో సైజ్ అయినా కాదా అని చూద్దాము. స్టిచ్చింగ్ కూడా ఎలా ఉందో చూద్దాము. బాగుందండి, పిల్లో సైజే. స్టిచ్చింగ్ కూడా బాగుందండి, స్టిచ్చింగ్ కూడా బాగుంది. చూడండి పిల్లో కవర్ సైజు కూడా బాగానే ఉంది. మీకు నచ్చితే తీసుకోండి. 4 కలిపి 550 అనమాట. అంటే 8 వస్తాయి అన్నమాట. 4 జతలు అంటే 8 వస్తాయి. 4 సెట్స్ అంటే మొత్తం 8 దిండ్లకి, 8 దిండ్లకి వచ్చి 550 పడింది అనమాట. తీసుకున్నాను, ఆల్రెడీ ఉన్నాయి. ఇది ఎప్పుడు ఉతడానికి వేసినప్పుడు ఆ 4 నేను ఒకేసారి మారుస్తానండి. ప్రతి శుక్రవారం దుప్పట్లు దిండు గలీబులు మారుస్తా వేయటానికి, ఉతకడానికి. మొత్తం 8 దిండ్లకు మళ్ళీ కొత్తది ఇది వేయచ్చు. ఇదివరకైతే అవి ఆరిన తర్వాత, ఆరేదాకా ఆగేదాన్ని అనమాట. ఆరిన తర్వాత ఇవి మళ్ళీ సాయంత్రం అవి వేసేదాన్ని అనమాట. ఎందుకులే అని చెప్పని ఇంకా 8 దిండ్లు ఉన్నాయి ఇంట్లో, అందుకని ఇది ఆర్డర్ పెట్టాను అనమాట. ఒకసారి ఆన్లైన్ ఆర్డర్ అలవాటు అయిందండి, ఇంకా నేను అసలు ఆగలేకపోతున్నా, ఏదో ఒకటి బుక్ చేసుకోవడమే. నిన్న వేసుకున్నానండి జీన్స్ టాప్, సూపర్గా ఉందనమాట. మళ్ళీ ఇంకో రెండు కలర్స్, నేవీ బ్లూ కాకుండా ఇంకో బ్రౌన్ ఒకటి, స్కై బ్లూ కూడా బుక్ చేశాను. ఇంకా ఆగలేకపోతున్నాను అనమాట.